చందమామ విఘ్నేశ్వరుడు పంతొమ్మిదవ భాగం కలహకంఠి కలహ దుందుభిల కథ. గుహద్వారాన్ని మూసి ఉన్న కొండంత రాతిని గులకరాయిలాగా తొండంతో లాగేసి గజరాజు లోపలకు వెళ్ళి కొంతసేపయ్యాక రత్నాల నగలను కట్టలు కట్టలుగా తొండంతో తీసుకొచ్చి సౌదామిని ముందు కుప్పవేసింది. చంద్రహారాలను కంఠాభరణాలను ఆమె మెడ నిండా వేసి తండ్రి బిడ్డను బుజ్జగించి చెప్పినట్లుగా వీపు నిమిరి మిగతా నగలను ధరించి నన్ని ధరించి తక్కినవి మూట కట్టుకుని తీసుకువెళ్ళమని సైగ చేసి చెప్పింది. సౌదామిని అలాగే చేశాక ఏనుగు ఆమెను అరణ్యం దాటించి కళ్యాణి నగర సమీపాన విడిచి అరణ్యంలోకి వెళ్ళిపోయింది. బంగారు విగ్రహంలాగా నగలతో తళుక్కు తళుక్కున దేదీప్యమానంగా మెరుస్తున్న కోడలిని చూసి కలహకంఠి నిర్ఘాంతపోయి సంభాళించుకుని మెల్లమెల్లగా ఆ నగలన్నీ ఎలాగ వచ్చాయో చెప్పే వరకు వేధించి వేధించి సౌదామిని చెప్పినదంతా విని ఏనుగకి వెలగపళ్ళు అంత ఇష్టమన్నమాట అని తల పంకించి వెంటనే సంతకు వెళ్ళి సంచి నిండా వెలగపళ్ళు కొనుక్కు వచ్చింది. నగలు నింపుకుని రావటానికి ఒక గట్టి గోతాన్ని భుజాన వేసుకుని వెలగపళ్ల సంచితో కలహకంఠి బయలుదేరింది. అరణ్యం ప్రవేశించి కోడలు చెప్పిన గుర్తుల ప్రకారం ఎంత వెతికినా వెలగ చెట్టు కనబడక విసిగి విసిగి ఒక చింత చెట్టు కింద చతికిలబడి తినాలని వెలగపండు తీసింది. తినాలనే తీసినా ఎలాగో నిగ్రహించుకుని వెలగపండు చేత్తో ఎత్తి పట్టుకుని గొంతు సవరించుకుని, ఏనుగా రారావే వెలగపళ్ళు తినవే, నగలెన్నో తేవే, నాకోర్కె తీర్చవే, ఏనుగా రావే, ఏనుగా రావే, వేగంగా రావే అంటూ భజన పాట మొదలుపెట్టింది. పాట సాగుతున్నది కానీ ఏనుగు రాలేదు. అడవి దద్దరెల్లేలాగా గోండ్రుమనే అరుపు వినిపించింది. అదే ఏనుగు ఘేంకారం కాబోలు అనుకుని కలహకంఠి సంతోషపడుతూ మెడచాచి చూడగా పెద్ద పులి దూకుతూ రావడం కనిపించింది. భుజం మీది గోతాన్ని వదలకుండా కలహకంఠి తిరిగి చూడకుండా పొరుగెత్తి పొరుగెత్తి రొప్పుతూ పడిపోయింది. ఆ పడడం సరిగ్గా గుహ దగ్గరే పడింది. గుహ తెరిచే ఉంది. తన అదృష్టానికి కలహకంఠి పొంగిపోతూ గుహలోపలకు వెళ్ళింది. గుహలో కుప్పలు తెప్పలుగా ఉన్న నగలు చూసి పిచ్చెత్తిన దానిలాగా తలమునిగేలాగా నగలన్నీ వేసుకుని గోతం నిండా నగలు కుక్కి మూతికట్టి ఎత్తలేక ఎత్తి మోయలేక మోస్తూ నడవలేక నడుస్తూ గుహ మొదటికి వచ్చేసరికి గుహ మూతబడి ఉంది.
ఎదురుగా చీకటిలో ఎర్రగా మెరుస్తూ ఉన్న కళ్ళతో, తెల్లగా మెరుస్తూ ఉన్న కోర పళ్ళతో పగలబడి నవ్వుతూ ఉన్న పెద్ద బ్రహ్మరాక్షసి చీకటిలో చీకటిలాగా కనిపించింది. ఆ భూతం ప్రతిధ్వనితో గుహ కంపించిపోయేలాగా, ఓహో కలహకంఠి, నువ్వు కోడలిని కాల్చుకు తినే అత్తవైతే నేను అత్తను చిత్రహింసతో తినేసిన కోడల్ని, నా చరిత్ర విను అంటూ చెప్పడం ప్రారంభించింది. వెనకటికి నేను చురకత్తి లాంటి అందకత్తెను. అమ్మా నాన్న పెట్టిన పేరు కలహంసి. కాపురానికి వెళ్ళాక నా నోటి ప్రతాపానికి ఆ పేట పేటంతటికి నేను సంపాదించుకుని సార్థకపరుచుకున్న పేరు కలహదుందుబి. నువ్వు ఎంత చెడ్డ అత్తవో కలహకంఠి, నా అత్త అంత ఉత్తమురాలు, పరమ సాధువు. నేను కాపురానికి వెళ్ళి ఏడాది తిరగకుండానే నా మొగుడు ఇల్లు విడిచి దేశాల పాలయ్యాడు. అంటే నేను ఎంత ఉత్తమ ఇల్లాలినో ఊహించుకో మరి. నాకు నగల పిచ్చి ఇంత అంతా కాదు. బంగారు పంటలు పండే భూములు పుట్రలు అమ్మించి నగలు చేయించుకున్నాను. మా అత్త ముక్కు పుల్ల నుండి అన్నీ నాకే ఇచ్చేసింది. అటువంటి అమాయకురాలైన అత్తను ఒక పూటైనా సరిగ్గా తిననిచ్చేదాన్ని కాను. చిక్కి శల్యమైన వృద్ధురాలి చేత ఇంటి చాకిరీ అంతా చేయించేదాన్ని. చివరికి నా అత్త మామ విసిగిపోయి వాతాపి క్షేత్రంలోని విఘ్నేశ్వరుని దర్శించి అక్కడే కన్నుమూద్దామని బయలుదేరారు. నా అత్త చేతుల్లో ఉన్న చిన్న మూట చూసి అదేమిటని దూకుడుగా దాన్ని లాక్కోవటంలో ఆవిడ తూలి పడిపోయి ఆయాసంతో రొప్పుతూ కన్నుమూసింది. అంతవరకు ఎంతో సహనంతో నా అత్యాచారాలన్నీ చూస్తూ పల్లెత్తు మాట అనని నా మామగారు ఆపలేని దుఃఖంతో పైకుబికిన కోపంతో, పాపిష్టిదానా, నువ్వు మా కోడలివైపోయావు, లేకుంటే శపించేవాణ్ణి. ఎప్పటికైనా మా ఒక్కగాని ఒక్క కొడుకు తిరిగి వస్తాడని నువ్వు వాణ్ణి సుఖపెట్టగలవనే ఆశతో అన్నీ సహించాము. కడసారి కోరుతున్నాను, వాడొస్తే సరిగ్గా చూడు అని చెబుతూ అలాగే ప్రాణాలు విడిచి భార్యతోనే సహగమనం చేశాడు. ఆయన గొప్ప నిష్ఠాపరుడు, తపస్శాలి. అదే సమయంలో ఒక సన్యాసి అక్కడకు వచ్చాడు. నా అత్తమామల మృతదేహాలపై పడి రోదిస్తూ నేను లాక్కోబోయేటప్పుడు కింద పడిన మూటను తీసి విప్పాడు. అందులో రెండు చిరుగుల బట్టలు తప్ప మరేమీ లేవు. ఆ సన్యాసి నన్ను వజ్రాల్లాంటి కళ్ళతో కాల్చేస్తున్నట్లు చూస్తూ, నువ్వు బ్రహ్మరాక్షసిగా పుట్టవలసిన దానివి అని అన్నాడు. అంతే. తరువాత వృద్ధ దంపతుల ఉత్తరక్రియలు జరిపి ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఆ సన్యాసి ఎవరో కాదు, నా రూప విలాసాలకి పరవశించి కోరి చేసుకున్న నా భర్తే అని బ్రహ్మరాక్షసి చెప్పి కాసేపాగి మళ్ళీ చెప్పసాగింది.
నా నగల పిచ్చి ధన వ్యామోహం నన్ను ఎంతవరకు ఈడ్చుకు వచ్చాయంటే, నేను కొంతమంది గజ దొంగలను చేరదీశాను. దొంగల రాణిని అని అనిపించుకున్నాను. ఈ గుహలోనే దొంగలు గొప్ప గొప్ప నగలను ధనరాశులను పోగుపోస్తూ ఉండేవాళ్ళు. అంతా నా స్వంతం చేసుకోవాలని దొంగలకు విషభోజనం పెట్టాను. వాళ్ళు చచ్చే ముందు చావు తెగింపుతో కసిగా నన్ను ఇందులో ఉంచి గుహను పెనుబండతో కప్పేశారు. కలహకంఠి ఇదే గుహలో ఆ నగల్ని ధనరాశుల్ని చూసుకుంటూ అలాగే మాడి మాడి కన్ను మూసి ఇలాగ భూతాన్నయి పడి ఉన్నాను. నీకు బుద్ధి వచ్చేలాగా చేస్తే నా పిశాచ జన్మ శాపం తీరిపోతుందని గుహలోకి వచ్చిన ఏనుగు వలన తెలిసింది. ఏనుగు నీ కోడలకు ఇచ్చినవన్నీ అసలు నగలే, ఇప్పుడు నువ్వు పెట్టుకున్నవి అత్యాశ కొద్దీ పోగు చేసి గోతాన్నిండా కట్టుకున్నవి ఏమిటో చూసుకో అన్నది బ్రహ్మరాక్షసి. కలహకంఠి భుజానికెత్తుకున్న గోతం కట్టువిడి దాంట్లోంచి పాములు, జర్రులు, కొండతేళ్లు ఊడిపడుతూ జరజరా గుహ నలుమూలలకు పాకాయి. ఒంటి మీద పాములు తేళ్లు పాకుతూ ఉంటే బెంబేలు పడిపోతున్న కలహకంఠిని చూసి గుహ మారుమ్రోగుతూ ఉండగా బ్రహ్మరాక్షసి వికవిక నవ్వుతూ, నువ్వు కోడలిని కాల్చుకు తినే కలహకంఠివి, నేను అత్తమామల ఉసురు పోసుకున్న కలహదుందుభిని. ఉత్తమురాలైన నీ కోడల్ని మంచిగా చూసుకుంటే సరే సరి, లేదా ఈ గుహలోనే నాలాగా బ్రహ్మరాక్షసవై పడి ఉండటం ఇహ నీ వంతు అవుతుంది. విన్నావా కలహకంఠి అని చెప్పింది. కలహకంఠి లంపలు వేసుకుని రాక్షసికి దండం పెట్టి, బుద్ధి వచ్చింది, కోడల్ని పువ్వులాగా చూసుకుంటాను, గుహ నుండి నన్ను బయటకు పడనిచ్చి అరణ్యం దాటించు అని మొరపెట్టింది. బ్రహ్మరాక్షసి కలహకంఠిని అడవి దాటించి కళ్యాణి నగరం పొలిమేరకు చేర్చి, మాట తప్పావో బ్రహ్మ పిశాచివై గుహలో ఉంటావు జాగ్రత్త అని హెచ్చరించి భగ్గుమని మండిపోయి అదృశ్యమైంది. కలహకంఠి బ్రతుకు జీవుడా అని ఇంటికి బిరబిరా వెళ్ళి సౌదామిని ముందు మోకరిల్లి మోకాళ్ళు పట్టుకుని, అమ్మా సౌదామిని, నన్ను మన్నించు. కొడుకు కోడలు చిలక గోరువంకల్లాగా ఉంటే చూసి సంతోషించడం కంటే నాకు కావలసిందేమీ లేదు అన్నది. అత్త పరివర్తనానికి కారణం విఘ్నేశ్వరుని కటాక్షం అని సౌదామిని సంతోషించింది. కలహకంఠి తిరిగి కలకంఠి అని అనిపించుకున్నది. పావనమిశ్రుడు కథను ముగించి, పిల్లలు ఏనుగ ఎవరో చెప్పుకోండి చూద్దాం అన్నాడు. పిల్లలే కాకుండా అక్కడ ఉన్న పెద్దలు కూడా ఆనందోత్సాహాలతో గొంతెత్తి విఘ్నేశ్వరుడు మన విఘ్నేశ్వరుడే అంటూ గొల్లున లేచి ప్రసాదం తీసుకుని ఇళ్లకు వెళ్లారు.
ఆలయ మంటపంలోని కుడ్య చిత్తరువులకు సంబంధించిన కథలను రోజూ పావనమిశ్రుడు చెబుతూ ఉంటే వీణుల విందుగా వింటున్న పిన్నలు పెద్దలు మనస్సుల నిండా విఘ్నేశ్వరుడిపై బలమైన భక్తి వర్ధిల్లింది. ఒకనాడు ఒక సంగీత కళాభిమాని ఒక కుడ్య చిత్తరువులో తంబుర మీటుతూ ఒక విద్వాంసుడు గానం చేస్తూ ఉంటే వివిధ భంగిమల్లో విఘ్నేశ్వరుడు నృత్యం చేస్తూ ఉండటం చూసి ఆ చిత్ర చరిత్ర చెప్పమని కోరాడు. పావనమిశ్రుడు చెప్పడం మొదలుపెట్టాడు. వాతాపి నగరం కళలకు కానాచిగా కవి పండిత గాయక విద్వాంసులకు పుట్టినిల్లై వెలసిల్లుతూ ఉన్నది. గజానన పండితుడు నగరంలో అగ్రగణ్యుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, ముఖ్యంగా గొప్ప గాయకుడు. అతని గాత్రంలో సమ్మోహన శక్తి ఉండేది. వాతాపి గణపతిపై ఎన్నెన్నో కీర్తనలు రచించి పాడుతూ ఉండేవాడు. అతని మనుమడు బాలగణేశ భట్టు టింగు టింగున తాళాలు వాయిస్తూ ఉండేవాడు. గజాననుడు ధిమికిట ధిమికిట తాండవ నృత్యకరి గజానన అనే పల్లవిని ఎత్తుకుని రాగాలు మారుస్తూ అనేక రాగాల్లో పాడుతూ ఉంటే గజాననుడైన విఘ్నేశ్వరుడు ఇంద్రధనస్సు రంగుల్లో అనేక రూపాల్లో నర్తిస్తూ శ్రోతల కన్నులకు కట్టేవాడు. హంసధ్వని రాగంలో తెల్లని రాజహంసలాగా, మాయా మాళవ రాగంలో ఉదయరవి బింబంలాగా, భైరవి రాగంలో ఎర్ర తామరలాగా, హిందోళ రాగంలో నీలాకాశంలాగా, నీలాంబరి రాగంలో నీలికలువలాగా, ఆనంద భైరవి రాగంలో అలవిచ్చిన తెల్ల కలువలపై విరిసిన పున్నమి వెన్నెలలాగా విఘ్నేశ్వరుడు లీలగా కనిపించేవాడు. గజానన పండితుడికి సత్కారాల మీద సన్మానాల మీద కాంక్ష ఏకోసానా లేకపోయినా అత్యున్నత సత్కారమైన బంగారు గణేశ ప్రతిమ అతనికే ప్రతి సంవత్సరం వస్తూ ఉండేది. ఆ ప్రతిమలతో అతని ఇల్లు నిండిపోయింది. దేశాంతరంగా చాలామంది మహామహా విద్వాంసులకే గజాననుడంటే ఎనలేని గౌరవము గురుభావము ఉంటున్నా వాతాపి నగరంలో కొంతమందికి అతనిపై అసూయ బాగా పెరిగింది. వాళ్ళందరికీ నాయకుడు స్వరకేసరి. స్వరకేసరి ఎప్పుడూ విద్వత్తు చూపడానికి గొప్ప తాపత్రయపడేవాడు. అతను గళం విప్పితే సింహగర్జనలు వెలువడేవి. మధ్యలో వాయించేవాడిని ముప్పు తిప్పలు పెడుతూ వీరవిహారం చేస్తూ ఉన్నట్లు పాడేవాడు. గజానన పండితుడికి అటువంటి విద్వత్తు ప్రదర్శించుకోవాలనే యావ లేకపోవడమే కాకుండా విఘ్నేశ్వరుడిపై భక్తితో తన్మయావస్థలో పడి తాళం తప్పుతూ మరొకప్పుడు పాడుతూ పాడుతూ మోగబోతూ ఉండేవాడు. అటువంటి సందర్భాలను స్వరకేసరి ప్రభృతులు గజాననుడికి శాస్త్ర పాండిత్యం లేదని, కేవలం అతనిది మనోధర్మగానమని గాలిపాట అని హేళనగా ప్రచారం చేస్తూ అక్కసు తీర్చుకుంటూ ఉండేవాళ్ళు.
గజాననుడికి ఎవరేమన్నా ఏమనుకుంటున్నా ఆ ధ్యాసే ఉండేది కాదు. మనసులోని విఘ్నేశ్వరుడితో ఏకాంతంలో మంతనాలాడుకుంటున్నట్లు పాడేవాడు. అందులో ఏదో అనిర్వచనీయమైన శక్తి వింటున్న వారిని మైమర్పించి దివ్యలోకాల్లోని ఆనంద సాగరాల్లో ముంచి తేల్చేది. ఏ విధంగానైనా ఆ సంవత్సరం స్వర్ణ గణేశ విగ్రహం గజానన పండితుడి ఇల్లు చేరకుండా చేయడానికి స్వరకేసరి బాగా ఆలోచించి ఒక గొప్ప పథకం వేశాడు. స్వస్తి.